ఇది పాలకుల పాలసీలు ఏమాత్రం సహేతుకత లేకుండా, అంటే ఒక దిశానిర్దేశం లేకుండా జస్ట్ లైక్ ఒక పెద్ద స్లోగన్ లాగా ఇచ్చి ఆ తర్వాత మీ చావు మీరు చావండ్రా అన్నట్లుగా వదిలేస్తే ఏమవుతుంది అన్నదానికి ఉదాహరణ. సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలంలో మిద్దెల పెద్దన్న అనే ఒక రైతు సూసైడ్ చేసుకుని చనిపోయాడు. దానికి కారణం అప్పులు కావటం. రైతు అంటే వ్యవసాయమే కదా. అప్పుల సాగు చేస్తూ ఈయన ఈయన దగ్గర ఒక నాలుగు ఎకరాలు ఉన్నాయట. ఇంకొక ఎకరం కౌలుకు తీసుకుని మరి ఏది అప్పులు మరీ తక్కువగా ఉన్నాయి, కొద్దిగా ఎక్కువ చేయాలి కదా అని ఇంకొక ఎకరం కూడా సాగుకు తీసుకొని వరి వేశారట. పదిహేను లక్షల రూపాయలు అప్పు అయిందట. మరి ఐదు ఎకరాలకి పదిహేను లక్షలు ఖర్చు అవుతుందా కేవలం వరి వేస్తే? ఏమో మరి, మనం వ్యవసాయం చేయం కాబట్టి మనకు తెలియదు. కానీ అతని కుటుంబ జీవనం గడపటానికి కానీ మరొక దానికి కానీ ఖర్చు అయ్యే ఉంటుంది. అతని అప్పుల్ని ఎవడు హేళన చేయటానికి లేదు. అప్పు ఎవడు సరదాగా చేయడు. తిన్నదరక్క సూసైడ్లు చేసుకుంటున్నారనే బండారు దత్తాత్రేయ గారి మాటలు ఎప్పటికీ మర్చిపోలేము. నష్టపరిహారం కోసం చేసుకుంటున్నారు అన్నట్టుగా మాట్లాడారు ఆయన. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఆ మధ్య బీజేపీ హయాము ఉంది కదా ఒక నాలుగేళ్ళు, ఆ టైంలో అంటే రైతులంటే చులకన ప్రతివాడికి. ఈ రైతుల్లో కొంతమంది దొంగ రైతులు ఉంటారు, వాళ్ళ సంగతి ఓకే. కానీ మ్యాక్సిమం రైతులు కష్టపడేవాళ్ళే. ఎందుకంటే వాళ్ళ పొలంలో వాళ్ళు కాబట్టి ఎవడు పని చేస్తాడు, వాళ్ళే చేసుకోవాలిగా. ఈ రైతుకి పదిహేను లక్షల అప్పు అయితే అది తీర్చడానికి లేక పురుగుల మందు దాగి చనిపోయారు, లేదంటే ఊరేసుకొని చనిపోయారు అంటారు. ఎక్కడా పని చేయనివి రైతుల విషయంలో మాత్రం బాగా పనిచేస్తాయి పురుగుల మందులు కానీ ఈ ఊరేసుకునే తాళ్ళు కానీ. దీని మీద పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక్కడ నేను పాలసీ మేకర్ల గురించి ఎందుకు మాట్లాడానంటే, ఫస్ట్ ఈ పెద్దన్న గారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అయ్యా బాబు వినండి, నలుగురు సంతానం, ఒకళ్ళిద్దరితో సరిపెట్టుకోకండి, ముగ్గురిని కానండి. ఇంకా మనం జనాభాను పెంచాలంటూ ఈ మధ్య పిలుపులు ఎక్కువైనాయి కదా ఒక రెండేళ్ల నుంచి. ఆ పిలుపులు ఇచ్చే మహానుభావులకి ఈ కుటుంబాన్ని పోయి ఆదుకోండి. నలుగురు పిల్లలు ఉన్నారు, కుటుంబ పెద్ద చనిపోయాడు. సో ఆయన వయసు యాభై మూడేళ్ళు కాబట్టి, అంటే పేపర్లో రాసిన దాన్ని బట్టి వారి పిల్లల వయసు బహుశా ఇరవై ఐదేళ్ళు ఇరవై ఎనిమిదేళ్ళు వరకు ఉండొచ్చు ఆ ముగ్గురు, ఆ నలుగురు. మరి వాళ్ళ చదువులకైన ఖర్చు కానీ, లేదంటే రోజువారీ ఖర్చులు, తిండి తిప్పలు ఉంటాయి కదా వాటికి కానీ, వీటన్నిటికీ అప్పే కదా అయింది. మరి వ్యవసాయాన్ని పండగగా మనం చేశామా? అందులో వరి.
వరికి గిట్టుబాటు ధర కల్పించాం మేము అంటారు కదా, మరి ఏమి కల్పించినట్టు? బ్రహ్మాండంగా మనం నిన్న మొన్న తిట్టాం కదా, ధాన్యం కొనుగోలు చేసినటువంటి నాలుగు గంటల్లోనే శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాము. మేబీ రాష్ట్రం అంతా నాలుగు రోజుల్లో ఇచ్చేసి ఉంటాం. కొనుగోలు చేసిన వెంటనే, అంటే వెంటనే ఇస్తున్నాం గత ప్రభుత్వంతో పోల్చేది అనేది మంత్రి గారి ప్రకటన తాలూకు సారాంశం, అందులో తప్పేమీ లేదు. మరి అయినా కూడా ఒక రైతు అప్పులతో చనిపోవడం ఏంటి? పాలసీల్లో తప్పు కదా మన విధానాల్లో? దీనికి బాధ్యత ఎవరు వేస్తారు? లేదు అతనికి ఇప్పటికే చాలా అప్పులు ఉన్నాయి కాబట్టి చనిపోయాడు, వేరే రకమైన అంటారా? అలా అయినా కూడా the final justice కదా అది, ఇన్ఫినిటీ జస్టిస్ అంటారు మరణాన్ని. మరి దానికి పాల్పడ్డాడంటే దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలి? మీరు చెప్తున్నారే కనండి కనండి నలుగురిని కనండి అని, ఆల్రెడీ కన్నవాళ్ళ పరిస్థితి ఏంటి సార్? నాకు అర్థం కాదు. వాళ్ళని ఆదుకోరా? మన రైతు మిత్రులు, రైతు భరోసాలు ఏది వాళ్ళకి ఇచ్చే నాలుగు వేలు ఐదు వేలకే ఏడుస్తూ ఉంటాం కదా పెద్ద పెద్ద సభల్లో, ఉచితాలు అనుచితం. కరెక్టే, మీరు ఆదుకోండి సార్, మరి కష్టజీవులు కదా వాళ్ళు, పిచ్చమేం అడగట్లేదు, ఆదుకోండి ఆ కుటుంబాన్ని. ఇది ఒక్కటే కాదు, ఈ సంఘటన కేవలం ఒక్కటే, ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా జరుగుతూ ఉంటాయి. నాకెందుకు రాజకీయాలు, పోయి వ్యవసాయం చేసుకుంటా. ఒక కార్పొరేట్, అదే మన విజయసాయి రెడ్డి గారు అన్నారుగా వ్యవసాయం ఎలా ఉంటుంది. అమిత్ షా గారు అయితే రిటైర్ అయిన తర్వాత, అంటే ఇంకా ఆయన ఎప్పుడు రిటైర్ అవుతారో మరి, రిటైర్ అయిన తర్వాత వ్యవసాయం చేస్తారట. వ్యవసాయం చేసే అమిత్ షా గారు, చేయాలనుకునే అమిత్ షా గారు, చేస్తూ ఉన్న విజయసాయి రెడ్డి గారు, లేదు నలుగురు పిల్లల్ని కనండి అని చెప్తున్న చంద్రబాబు గారు, మీరందరూ ఇలాంటి కుటుంబాలకి ఎలాంటి భరోసా ఇస్తారు? తినడానికి తిండి లేదు, మీసాలకు సంపంగనంలాగా మీ హ్యాపీ హ్యాపీ సండేలు, వెల్తీ సండేలు, భారీగా నృత్య ప్రదర్శనలు, పర్యాటక ఉత్సవాలు, వీటన్నిటి మధ్యలో మీకు కాస్త రైతులు, రైతు కుటుంబాలు, సామాజిక దృక్పథం అనే వాటికి కూడా కాస్త స్పేస్ ఇవ్వండి. సంపాదించుకోలేని వాళ్ళని అలా వదిలేయకుండా వాళ్ళ బాధ్యత కూడా తీసుకోవటమే కదా సామాజిక బాధ్యత అంటే. మీ డైరీల్లో, మీ పాలసీల్లో వీళ్ళకి కూడా చోటిచ్చి వీటిని ఎలా మాపాలి, రూపుమాపాలి అనేది చూడండి. తక్కువ రేటుకి ఎరువులని ఇవ్వండి, పురుగు మందులని ఇవ్వండి, పొలాల్లో పనిచేసే వాటిని సహజ సిద్ధంగా జీరో ఫార్మింగ్ అనే ఊదరగొట్టడం కాదు కానీ సహజ సిద్ధంగానే పండించగలిగేలాగా వాళ్ళని ప్రోత్సహించండి. ఏది కార్పొరేటర్లను ప్రోత్సహించడం కాదు, కార్పొరేట్లని ఈ దిశగా ఒక చిన్న రైతు కూడా ఆనందంగా బతికేలాగా చేయలేరా?
ఆ ఒక్క ఇన్సిడెంట్ చూస్తే అనిపించింది, నలుగురు పిల్లలు, రైతు చనిపోయాడు అన్న తర్వాత సూసైడ్ చేసుకొని నలుగురు పిల్లలు అన్నప్పుడు పిల్లలు కనండి కనండి కనండి. ఎలా కనాలి సార్? కంటారు. స్కూల్ ఫీజులు ఎంతో తెలుసా సార్ మీకు? ఒక మామూలు వ్యక్తి ఆదాయం ముప్పై వేలు అయితే సంవత్సరానికి ఒక పిల్లవాడికి ముప్పై వేలు ఈజీగా అవుతుంది. గవర్నమెంట్ స్కూల్స్ అంటారా? మీరు చేరుస్తున్నారా మీ పిల్లల్ని? చేర్చేలాగా ఉన్నదా? బెస్ట్ జాలకు లేకుండా అక్కడ చేరుద్దాం అంటారు. ఓకే, చేరుస్తారు. ఫ్రీగా ఎవరు ఇవ్వమన్నారు అనే పెద్దలకు చెప్తున్నాను సార్, ఫ్రీగా ఇవ్వకపోతే వీళ్ళని డబ్బిచ్చి కొనుక్కొని డబ్బిచ్చి బతికేలాగా చేయండి. మరి బలవన్మరణాలకు ఎందుకు పాల్పడుతున్నారు? వాళ్ళకని సరదానా? వాళ్ళకి ఇచ్చే నాలుగైదు వేలు మీకు సరదాగా అనిపిస్తుందా? మీ కార్పొరేట్లు ఎగ్గొడుతున్న వాటిని మాత్రం మర్చిపోతారా? పదిహేను లక్షల లోను ఒక వ్యక్తికి ఉంటే ఎలా తీరుస్తాడు? సలహాలు ఇస్తారు వెంటనే, ఆ నాలుగు ఎకరాలు అమ్మొచ్చుగా, ఇది చేయొచ్చుగా, అది చేయొచ్చుగా అని. వాళ్ళ జీవనాధారం అదే అయినప్పుడు నేనే పోతే నా అప్పు ఎవరూ కట్టక్కర్లేదు కానీ అది ఆయన తీవ్రమైన ఆలోచన అయి ఉండొచ్చుగా. దాని వెనక రీజన్ ఏదైనా కానివ్వండి, ఇన్సిడెంట్ని మనం విశ్లేషించుకుంటే ఈ రకమైన ప్రశ్నలు వస్తాయి లేదా? తప్పకుండా వస్తాయి. రైతన్న ప్రతివాడు ఆలోచించాలి. కాకపోతే ఇప్పుడు అంత ఆలోచించేంతగా ఎక్కడుంది సున్నితంగా? బండబారిపోయినాయి కదా అన్నీ. సంక్రాంతికి పండగ చేసుకున్నాం, మన దగ్గర మనం అప్పులైనా కూడా ఈ ఈ క్షణానికి మనం హాయిగా ఉన్నాం కదా, ఇలా అనుకుంటే చాలు. లేకపోతే ఆయన ఉచితం బస్సు వద్దు, పేదవాళ్ళకే ఇవ్వండి. ఆ బస్సు ఎక్కుతుంది ఎవరు సార్? పల్లె బస్సు. ఈ కార్లు తిరిగి రిచ్ ఫెలోలు ఎవడని పోయి ఎక్కుతున్నాడా ఆ రష్లో? సరే, వెంకయ్యనాయుడు గారు చెప్పిన దాంట్లో దాంట్లో తీసుకున్నాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్వహించాలి. మరి దానికి ఏం చెప్తున్నాం మనం? పీపీపీ విధానంలో పేదలకు ఇంకా వైద్యం, మెరుగైన వైద్యం ఎలా ఇస్తారు సార్? పేరే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలోనే, గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్స్లోనే సరిగ్గా చేయరంటే కార్పొరేట్ హాస్పిటల్స్గా మారిస్తే చేస్తారా? ఇలాంటి పేదవాళ్ళు, సన్నకారు చిన్నకారు జీవులు చాలామంది ఉన్నారు, రైతులే కాదు. అటు గొప్పగా మేము మిడిల్ క్లాస్ అని చెప్పుకోలేక, లోయర్ క్లాస్ అని చెప్పుకోలేక దిగజారి బతికేవాళ్ళు ఆ క్లాస్కి ఈ క్లాస్కి మధ్యలో. వాటి గురించి ఆలోచించి అప్పుడు మనం గొప్పగా పిలిపిద్దాం, ఏది రండి బాబు రండి కనండి అని.